హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. మళ్ళీ ఇప్పుడు హనుమ చరిత్ర చెప్పుకుందాం. ఇలా రాముడు ఏం చెప్తున్నాడంటే ఆ మునీశ్వరుడికి, ఓ ముని, ఓ అగస్త్య, మీరు హనుమను ఎవరైతే ప్రార్థిస్తూ ఆయన్ని ఎలాగా ఉపాసన చేస్తూ ఉంటారో అలా హనుమను ఉపాసించే వాళ్ళకి చక్కగా హనుమ ఎంత శక్తివంతుడయ్యాడో అలాంటి మంచి లక్షణాలన్నీ వచ్చేస్తాయి. అతనిలాగే చాలా గొప్పవాళ్ళు అవుతారు వాళ్ళు, ఎన్నో మహిమలు వస్తాయి వాళ్ళకి అని చెప్పాడు. అందువల్ల మీరు ఇలాంటి సూక్ష్మభావాన్ని గ్రహించండి, గ్రహించి హనుమ ఉపాసన చెయ్యండి అని రామచంద్రుడు హితోపదేశం చేశాడు ఈ అగస్త్యుల వారికి. శ్రద్ధగా విన్న అగస్త్యుల వారు మళ్ళీ చెప్పమని అడిగారనమాట. రామ, హనుమ పంచముఖుడన్నారే, ఆ విషయాన్ని తెలియజేయండి. రామ, ఇది హనుమ పంచముఖుడని చెప్పారు కదా మీరు, ఆ పంచముఖుడు ఎలా అయ్యాడో అది కూడా చెప్పండి అని అడిగాడు రాముడు ఈ అగస్త్యుల వారు. శ్రద్ధగా విన్న అగస్త్యుల వారు ఇలా అర్థిస్తే శ్రీరాముడు ఇలా చెప్పసాగారు. ఓ మహర్షి, ఒకప్పుడు కైలాసం మీద ఈ పార్వతీ శంకర్లు చెప్పిన ఈ రహస్యాన్ని మీకు తెలియజేస్తున్నాను, వినండి. ఈ పార్వతీ శంకర్లు చెప్పారట ఈ రహస్యాన్ని, అది మీకు చెప్తున్నాను వినండి అని చెప్పి రాముల వారు ఈ అగస్త్యుల వారికి చెప్తున్నారు. ఒకనాడు ఏకాంతంలో ఈ పార్వతీ శంకరుని చూసిందిట. పార్వతి తన భర్తను చూసి, నాథ, లోకంలో రక్షణకై హరి అనేక అవతారాలు ఎత్తారు. ఈ విష్ణుమూర్తి ఉన్నారే, ఆయన ఎన్నో రకాల అవతారాలు ఎత్తారు. మీరు కూడా ఈ రూపం కాకుండా వేరే రూపంలో ఉండవచ్చు కదా, మీరు కూడా అలాంటి రకరకాల రూపాలు ధరించవచ్చు కదా, ఎప్పుడూ ఒకటే రూపంలో ఉంటున్నారు అని ప్రశ్నించిందిట పార్వతీదేవి. దేవి, దుర్వాసుడు నా అవతారమే కదా ఆయన చెప్పారనమాట. అప్పుడు శివుడు, దుర్వాసుడు ఉన్నాడే ఆయన నా అవతారమే పార్వతి, కానీ ఆ అవతారం నాలాగా మహత్యాన్ని పొందలేదు. నాకున్న మహత్యాల వీను ఆ దుర్వాసుడికి రాలేదు. ఆ లోపాన్ని తీర్చడానికి భక్తులకు కొంగుబంగారమైన కోరికలన్నింటినీ తీర్చే నిమిత్తం పంచకృత్యపరాయణుడైన నేను పంచకృత్యాలు చేస్తాను నేను. అంచేత పంచకృత్యపరాయణుడైన నేను ఈ పంచముఖ ఆంజనేయ అవతారాన్ని అవతారమై ఆవిర్భవించాను. నేనే పంచముఖ ఆంజనేయ స్వామిని అని చెప్తున్నాడు శివుడు పార్వతీతోటి.
ఈ అవతారంలో జ్ఞాన, విరక్తి, భక్తి, నయ, సాత్విక, సాహస, శాంతి, దాంతి, విద్య, నిపుణత, సత్వ, జవ, ధర్మ, దయ, గుణ, ధైర్య, నిశ్చలత, ధ్యాన, తప ప్రభావాలన్నీ రూపుకట్టి ఉన్నాయి. ఇన్ని ఇన్ని రూపుకట్టి ఉన్నాయట ఆ ఆంజనేయ స్వామిలోను, ఈ పంచముఖ ఆంజనేయ స్వామిలో. ఈ అవతారాన్ని మించినది లేదు, ఇంతకన్నా గొప్ప అవతారం లేదు. ఈ పంచముఖ ఆంజనేయ స్వామిగా నేను అవతారం ఎత్తాను అని చెప్తున్నాడు శివుడు. నిశ్చల బ్రహ్మచర్యం ఈ అవతారంలోని విశిష్టత. ఈ అవతారంలో విశిష్టత గొప్పతనం ఏమిటంటే ఎప్పుడూ కూడా బ్రహ్మచారిగా ఉండడం, అది చాలా విశిష్టమైంది. ఈ 14 లోకాల్లోనూ కూడా జనులు ఈ అవతారాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుని తమ తమ సకల కర్మలను చక్కదిద్దుకుంటే వారికి ఇహపరాలు రెండూ కరతలామలకమే. వాళ్ళు కనుక ఈ 14 లోకాల్లో ఉన్న జనులు కూడాను, ఈ 14 లోకాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవతారాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవాలి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని అర్థం చేసుకుని తమ తమ మనకి కొన్ని కార్యాలు సిద్ధించాలి, కొన్ని పనులు సిద్ధించాలని కోరుకుంటూ ఉంటాం కదా. అంచేత అలా సకల కర్మల్ని చక్కదిద్దుకోవడం, చక్కగా అన్ని కార్యాలని మనం నెరవేర్చుకోవడం, ఈ ఇహపరాలు రెండూ కూడా అప్పుడు మన చేతిలోనే ఉంటాయి అని చెప్తున్నారు. పార్వతి, నా ఈ రూపం ఆ పంచముఖాంజనేయ రూపం రెండూ ఒకటే. ఇప్పుడు నేను నీకు కనిపిస్తున్నానే ఓ పార్వతి, ఈ రూపం పంచముఖాంజనేయ రూపం, రెండు రూపాలు కూడా ఒకటే. కానీ సగం దేహం నువ్వై ఉన్నావు. కానీ నాలో ఇప్పుడు నేను అర్ధనారీశ్వర స్వరూపం కదా, అంచేత సహం దేహం నీకు ఇచ్చేశాను. అందుకని ఎప్పుడు నిన్ను విడిచి ఉండంది ఈ దేహం. ఈ రూపం ఉందే, ఈ ఈశ్వర రూపం, ఇది నిన్నెప్పుడూ విడిచిపెట్టి ఉండదు. సహం దేహం నువ్వు ఉంటావు, సహం దేహంలో నేనుంటాను. ఈ రూపం ఎప్పుడూ నిస్సంగత్వంతో అలరారేది. ఇది నిస్సంగత్వం ఎప్పుడూ కూడా నిన్ను కూడే ఉంటుంది, నిన్ను కలిసే ఉంటుంది ఈ రూపం. ఇంకా ఈ దేవి పంచముఖ ఆంజనేయ స్వరూపం ఉందే, అది వానర, నరసింహ, గరుడ, వరాహ, హయ ముఖాలు కలది. దాన్ని ఆ పంచముఖాంజనేయ స్వామిలో వానర రూపం ఉంటుంది, నారసింహ రూపం ఉంటుంది, గరుడ, వరాహ, హయముఖాలు ఉంటాయి. ఈ 5 ముఖాలు ఉంటాయి. అనేక అలంకారములు కలది. ఆ పంచముఖాంజనేయ స్వామి ఆ రూపంలో అనేక అనేక అలంకారాలు కూడా పొందుతాడు ఆయన.
15 నేత్రములు కలది. ఆ పంచముఖుడికి, ఆ ఆంజనేయ స్వామికి 15 కళ్ళు ఉంటాయట. కాంతితో ప్రకాశించినట్టుది, ఎంతో కాంతిగా ప్రకాశిస్తుందట ఆ రూపం. 10 చేతుల్లోనూ కత్తి, డాలు, పుస్తకము, అమృత కలశము, అంకుశము, పర్వతము, నాగలి, మంచపు కోడు, పాము, చెట్టు, ఈ 10 ఆయుధాలుంటాయి ఆయన చేతిలో. ఈ 10 చేతుల్లోనూ 10 ఆయుధాలుంటాయి. ఉదయభానుని వలె రమ్యమై కామ్యార్థాలను ఇస్తూ కపిముఖం తూర్పు దిక్కుగా ఉంటుంది. ఈ తూర్పు దిక్కుగా ఉన్న కపిముఖం తూర్పు దిక్కుగా ఉండి అది చాలా రమ్యమై చాలా అందంగా ఉంటూ అన్ని కోరికల్ని తీరుస్తుందిట. కామితార్థాలన్నింటినీ తీరుస్తుందిట. ఇది తూర్పు దిక్కుగా ఉన్న ముఖం. ఈ కపిముఖం అంటే కోతి రూపంలో ఉన్న ముఖం. శ్రీకరమై భయంకరమైన కోరలు కలిగి కనుబొమ్మల ముడితోటి చూపులు కలిగి మహాద్భుతమైన నారసింహముఖం దక్షిణ దిక్కుగా ఉంటుంది. ఈ నారసింహావతారం ముఖం ఉంటుంది ఈయనకి ఒక ముఖం. ఆ ముఖం దక్షిణ దిక్కుగా తిరిగి ఉంటుందిట. కోరలు కలిగి ఉంటుందిట. కనుబొమ్మలు ముడిపడి ఉంటాయట. ముడిపడి ఉండి ముడితోటి చూపులు కలిగి మహాద్భుతమైన ఈ నారసింహ అవతారం అలా వెలుగుతూ ఉంటుందిట అందంగాను. అద్భుత తేజో విరాజమానమై భయంకరమై భక్తులకు భయాన్ని నివారిస్తూ గొప్ప బలము, వజ్రాయుధం వంటి ముక్కు కలిగి విషభయాన్ని తొలగించే గరుడముఖం పశ్చిమ దిక్కుగా ఉంటుందిట. ఇంకా గరుడ రూపం కూడా ఒక ముఖంలో ఉంటుందిట. ఒక ముఖం గరుడ రూపంలో ఉంటుందిట. అది బలమైన వజ్రాయుధం అంత ముక్కు కలిగి అంత బలమైన ముక్కు కలిగి ఉంటుందిట. అది విషభయాన్ని అంటే పాముల్ని చీల్చేస్తూ ఉంటుందన్నమాట ఆ ముక్కుతోటి. అంచేత విషభయాన్ని తొలగించే ఈ గరుడ ముఖం పశ్చిమ దిక్కుగా ఉంటుందిట. పశ్చిమ దిక్కుకి తిరిగి ఉంటుందిట ఆ ముఖం, గరుడ ముఖం. ఈ ఆంజనేయ స్వాముల్లో ఒక్కొక్క ముఖాన్ని గురించి చెప్తున్నారనమాట. సమస్తమైన రోగాల్ని పోగొడుతూ విషభూతములను నివారిస్తూ నల్లని దీప్తులతో అలరారే వరాహముఖం ఉత్తర దిక్కుగా ఉంటుంది. ఇంకా వరాహం అంటే ఒక పంది అవతారం అన్నమాట. ఆ ముఖం ఉత్తర దిక్కుగా ఉంటుందిట. అది సమస్త రోగాల్ని పోగొడుతుందిట. ఆ ముఖాన్ని కనుక చూసి ఆరాధిస్తే ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని ఆ ముఖం వల్ల విషభూతములను నివారిస్తూ విషం కలిగిన భూతాలన్నింటినీ నివారిస్తుందిట. నల్లని రంగుతోటి చక్కగా ప్రకాశిస్తూ ఉంటుందిట అది. ఆ వరాహముఖం ఉత్తర దిక్కుగా ఉంటుందిట, ఉత్తర దిక్కుకి తిరిగి ఉంటుంది. హయముఖం ఊర్ధ్వముఖంగా ఉంటుంది. ఇంకా హయముఖం ఉందంటే గుర్రం, గుర్రం ముఖం ఊర్ధ్వంగా ఉంటుంది, అంటే ఎదురుగా ఉంటుంది. జ్వరాలను రోగాలను పోగొడుతుంది. ఆ ముఖం చూసి దాన్ని అప్పుడు ఆయన పంచముఖ ఆంజనేయాన్ని కనుక మనం తలుచుకుంటే అది సమస్తమైన రోగాల్ని పోగొడుతుందిట. హయముఖం ఊర్ధ్వముఖంగా ఉంటుంది, జ్వరాల్ని రోగాల్ని పోగొడుతుంది. పోగొట్టడానికి ఆయన్ని ఉపాసించి ఆయన్ని తలుచుకోవాలి. 10 ఆయుధాలను స్మరిస్తే చాలు, అఖిల శ్రేయస్సును కలుగుతాయి. ఈయనకి ఈయన 10 చేతుల్లోనూ 10 ఆయుధాలు ఉన్నాయని చెప్పారు కదా, 10 రకాల ఆయుధాలు ఉన్నాయని చెప్పారు. ఆ 10 ఆయుధాల పేర్లు తలుచుకుంటే చాలుట, చక్కటి శ్రేయస్సు కలుగుతుందిట మనందరికీ కూడాను. అఖిల శ్రేయస్సులు కలుగుతాయి, అన్ని రకాల శ్రేయస్సు శుభాలు కలుగుతాయి అన్నమాట. ఆయా ముఖాలు గల దేవతలు ఇచ్చే ఫలాలను పంచముఖ ఆంజనేయుడు ఒక్కడే ఇయ్యగలడు. ఈ రకాల ముఖాలను గురించి చెప్పాను కదా, ఆ దేవతలు ఇచ్చే ఆ వరాలన్నీ కూడా ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఒక్కరే ఇవ్వగలరుట. ఆయా దేవతలు ఇచ్చే ఫలాలన్నీ కూడా ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఒక్కరే ఇయ్యగలరు. అనేక దివ్యాభరణ శోభితుడు, ఎన్నో ఆభరణాలకు పెట్టుకుంటాట. ఎర్ర చందనాన్ని మైపోతగా అలంకరించుకున్నవాడు, ఎర్ర చందనాన్ని రాస్తారట పైపోతగాను. ఎర్రని చీనాంబరాన్ని ధరించిన నాడు వాడు ఎర్రటి పంచి కట్టుకుంటాట. ఎర్రని పుష్పాలను ధరించిన వాడు ఎర్రని పుష్పాలతో పూజ చేస్తారట. రక్తవర్ణుడు అయిన రక్తవర్ణంలో ఉంటాట ఎర్రటి రంగులోను. పంచముఖ ఆంజనేయుణ్ణి ఏ వేళల ఎప్పుడు మనసులో స్మరించినా ఈప్సితార్థాలు వెంటనే నెరవేరుతాయట. ఈయన్ని కనుక ఇలాగ స్మరిస్తే వాళ్ళ కోరికలు వెంటనే తీరుతాయట. ఈ మంత్రాన్ని బ్రహ్మ కుమారస్వామికి ఉపదేశించాడు. ఈ మంత్రాన్ని ఇలా చెయ్యండి అని చెప్పి ఈ మంత్రాన్ని బ్రహ్మగారు కుమారస్వామికి ఉపదేశించాట. అతను విజయాన్ని పొందాడు. కుమారస్వామి విజయాన్ని పొందాట ఈ పంచముఖాంజనేయ స్వామిని తలుచుకుని. ఆ కథ చెబుతాను వినండి అని చెప్తున్నారు. ఆ కుమారస్వామి ఈ పంచముఖాంజనేయ స్వామిని తలుచుకుని ఎవరిని గెలిచారో చెప్తారట. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు లోకాలను బాధిస్తూ ఉండేవాడు. పూర్వకాలంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాట. ఆయన లోకాలన్నింటినీ బాధిస్తూ ఉండేవాడు. కుమారస్వామి వానితో చాలా కాలం యుద్ధం చేసా కూడా విజయాన్ని పొందలేకపోయాడు. ఈ కుమారస్వామి చాలా కాలం చేశాట ఆయనతోటి యుద్ధం, కానీ ఈయనకి విజయం మాత్రం రాలేదుట. వేలుపులు ఆ విషయాన్ని బ్రహ్మకు విన్నవింపగా షణ్ముఖునకు ఆయన పంచముఖాంజనేయ మంత్రాన్ని ఉపదేశించాడు. ఈ బ్రహ్మగారు ఏం చేశారు, ఈ వేలుపులు అంటే దేవతలందరూ వెళ్ళి ఆ బ్రహ్మగారికి చెప్పారట. బ్రహ్మగారు, ఈయనకి ఎక్కడా విజయం రావటం లేదు, కలగటం లేదు ఆంజనేయ స్వామికి, ఏం చెయ్యాలో చెప్పండి అన్నారట. అప్పుడు ఆ బ్రహ్మగారు షణ్ముఖునకి ఆయన పంచముఖాంజనేయ మంత్రాన్ని ఉపదేశించాడు. ఈ పంచముఖాంజనేయ స్వామి మంత్రాన్ని ఆయనకి చెప్పారట. చెప్పి ఈ షణ్ముఖుడికి ఆ విధంగా తారకాసుర సంహారం పూర్తయింది. ఆయన్ని ఉపాసించిన తర్వాత ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని ఉపాసించిన తర్వాత ఆయన తారకాసురుడిని చంపగలిగాట షణ్ముఖుడు. హనుమ మహత్యాన్ని శ్రద్ధగా విన్న పార్వతి, నాథ, హనుమకు సంబంధించి ఇంకా ఎన్ని మంత్రాలున్నాయి, ఇంకా ఎన్ని దివ్య రూపాలున్నాయి చెప్పవలసిందని అడిగిందిట ఈశ్వరుణ్ణి. దేవి, అక్షరాలన్నీ ఆయన స్వరూపమే. ఇప్పుడు మనం చదువుకునే అక్షరాలు ఉన్నాయే, ఈ అక్షరాలన్నీ కూడా పంచముఖాంజనేయ స్వామి స్వరూపమే అని చెప్పారు శివుడు పార్వతితోటి. అక్షరాధిష్టాన దేవతలందరూ ఆయన స్వరూపాలే. ఈ అక్షరాలకి కొన్ని కొన్ని అక్షరాలకి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుంది. ఆ దేవతలందరూ కూడా ఈయన ఈ పంచముఖ ఆంజనేయ స్వామి స్వరూపాలు అవన్నీ కూడాను. వేదరాశి అనంతం కదా, వేదరాశి ఎంతో ఉంటుంది వేదాలు. ఆ హనుమ కూడా అనంతుడు. అలాగా ఈ హనుమ కూడా అంతం లేనివాడు. ఆయనకి కూడా చెప్పాలంటే చాలా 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 మహిమలు ఉన్నాయి. శతానంద, ఈ విధంగా శివుడు పార్వతికి చెప్పి హనుమ స్వరూప మంత్ర జప విధాన మహిమలన్నింటినీ రాముడు సవిస్తరంగా అగస్త్య మహర్షికి బోధింపగా శ్రద్ధతో విని కృతార్థుడనయ్యానని పలికి స్వస్థానానికి చేరుకొన్నారు మహర్షి. ఈయనకి ఈ ఆంజనేయ స్వామి యొక్క మంత్రాలని ఈ మహర్షికి చెప్పారు ఈయన రాముడు. చెప్తే ఆయన అవన్నీ శ్రద్ధగా విన్నాడు. విని నేను కృతార్థుణ్ణి అయ్యాను, నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఆయన ఎక్కడైతే తపస్సు చేసుకుంటారో ఈ అగస్త్యుల వారు అక్కడికి వెళ్ళిపోయారట. హనుమ యొక్క అవతారం కేవలం లోకోపకారం కొరకే. ఈ హనుమ ఈ అవతారాన్ని ఎందుకు ఎత్తారంటే, అంటే శివుడు ఈ పంచముఖాంజనేయ స్వామిగా ఎందుకు అవతారం ఎత్తారంటే కేవలం లోకోపకారం, లోకంలో ఉన్న ప్రజలందరికీ ఉపకారం చేయడం కోసానని శివుడు ఈ రూపాన్ని ఎత్తారు అని చెప్తున్నారు. దీన్ని పఠించినా వినినా శాశ్వత భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంచేత ఈ కథని, ఈ పంచముఖాంజనేయ స్వామి కథని కనుక మనం చదివినా విన్నా భోగభాగ్యాలు కలుగుతాయట, అష్టైశ్వర్యాలు కలుగుతాయట అని వశిష్ఠుడు తెలుపగా శతానందుడు మహర్షి హనుమత్ కథలు వినగా వినగా చాలా విచిత్రంగా ఉన్నాయి. ఈ హనుమ కథలు ఉన్నాయే, ఇవి విన్న కొద్దీ చాలా విచిత్రంగా ఉంటున్నాయి, నాకు ఇంపుగా ఉన్నాయి, వినడానికి కూడా చాలా బాగున్నాయి. తరువాత వృత్తాంతం చెప్పవలసింది, ఆ తర్వాత ఏం జరిగిందో కూడా చెప్పండి స్వామి అని అడిగాడు. అని కోరగా వశిష్ఠుల వారిలా చెప్పసాగారు. మళ్ళీ వశిష్ఠుల వారి శతానందుడికి చెప్తున్నారు. శతానంద విను, విష్ణు వాహనమైన గరుడుని గర్వాన్ని తీసిపారేసిన హనుమ యొక్క చిత్ర వృత్తాంతాన్ని చెబుతాను. ఈ ఓ శతానంద విను, ఇంకా చెప్తాను అంటున్నారు మళ్ళీను ఈ వశిష్ఠుల వారు. ఈ విష్ణు వాహనం ఇది గరుడు, గరుడు విష్ణువు యొక్క వాహనం. ఆ వాహనానికి ఒకసారి గర్వం వచ్చిందిట. ఆ గర్వం వచ్చేసరికి ఈ హనుమ యొక్క ఆ గర్వాన్ని తీసిపారేశారట హనుమ. ఆ చిత్రమైన వృత్తాంతాన్ని చెబుతాను వినమంటున్నారు. గరుడు సామాన్యుడు కాడు, గరుడు చాలా గొప్పవాడు. సర్వలోకాలను తన కుక్షిలో దాచుకున్న విష్ణువును భరించేవాడు. ఈ విష్ణువేమో ఈ లోకాలన్నీ ఆయన కడుపులో ఉన్నాయి. అంత బరువైన ఆ విష్ణువుని ఈ గరుడు మోస్తున్నాడు. అంచేత ఆయన సామాన్యుడు కాదు అని చెప్తున్నారు. ఇంద్రుని వజ్రాయుధం దెబ్బకు అతనికి ఒక రోమం మాత్రమే ఊడింది. ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టాడు. కొడితే ఈ గరుడుడికి ఒక్క వెంట్రుక మాత్రమే రాలిందిట ఆ దెబ్బకి.
అంత శక్తివంతుడు అనమాట. అతని పేరు విన్నంత మాత్రాన సర్పకులం వణికిపోతుంది. ఈ గరుడు పేరు కనుక చెప్తే సర్పకులం అంతా వణికిపోతుంది. చేత సర్పాలని ఆయన చీల్చి చెండాడతాడు ఈ గరుడు. అందుకోసానని వాటికి భయం అన్నమాట. అతని దెబ్బకి తట్టుకోలేక స్వర్గం గడగడలాడింది. ఈ గరుడు యొక్క మహిమ శక్తికి స్వర్గం కూడా గడగడలాడిందిట. అటువంటి విష్ణువాహనమైన గరుడుని తన వాలాగ్ర రోమం చేత నేలకు కొట్టాడు హనుమ. ఇంకా అంత అంత శక్తివంతుడైన ఆ గరుడుణ్ణి, ఈ విష్ణువాహనమైన గరుణ్ణి తన వాలాగ్రం చేత, అంటే తోక యొక్క మొదటి భాగం చేత నేల కొట్టాట ఈ హనుమ ఆ గరుడుణ్ణి. తుంబురు నారదులను గానంలో ఓడించాడు. ఇంకా తుంబురుడు నారదుడు ఉంటారు. వాళ్ళిద్దరు పాట పాడడంలో చాలా ప్రసిద్ధులు. వాళ్ళను ఓడించాట ఈ ఆంజనేయ స్వామి. అంత శతానందుడు ఇలా ఆశ్చర్యంతో అడిగాడు. ఇలా చెప్పుకుపోతున్నాడు ఈయన. చెప్పుకుపోతూ ఉంటే ఈ శతానందుడు ఎంతో ఆశ్చర్యపడుతూ, ఏమిటి భగవాన్, మీరు చెప్పిన విషయం చాలా వింతగా ఉంది. రామబంటైన హనుమ ఏ యుగంలో గరుడికి గర్వభంగం చేశాడు? నారద తుంబురులను వాళ్ళకెలా గర్వభంగం చేశాడు? అసలు వివాదం ఎందుకు వచ్చింది? ఎప్పుడు ఎందుకు వచ్చింది చెప్పవలసిందని కోరాట ఈ వశిష్ఠుల వారిని శతానందుడు. ఆ కర్ర అంతా మళ్ళీ రేపు చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.